Hi everyone, welcome to S and S publications. మనము ఆచార్య అనే ప్రోగ్రాంలో భాగంగా మనము డే నైన్లో ఉన్నటువంటి జీకే అండ్ current affairs లో భాగంగా నృత్యాలు అంటే ఫోక్ డ్యాన్సెస్, విటమిన్స్, అంతరిక్షానికి సంబంధించి, అదేవిధంగా హైకోర్ట్స్కి సంబంధించి నినాదాలు అండ్ ఇచ్చిన వ్యక్తులు అండ్ సమావేశాలు అండ్ సైన్స్ అండ్ టెక్నాలజీ, ఈ పార్ట్లో ఉన్నటువంటి G K and current affairs bits test series మీరు ఏదైతే రాశారో దానికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ వన్ చూద్దాం. క్రింది వానిలో సరికాని అంశాన్ని గుర్తించండి అన్నారు. ఇక్కడ మనకి మొదటి ఆధునిక ఒలింపిక్స్ క్రీడలను ఎథెన్స్ వేదికగా నిర్వహించిన సంవత్సరం పద్దెనిమిది వందల తొంభై ఆరు అని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ మనకి పంతొమ్మిది వందల తొంభైలో రెండవ ఆధునిక ఒలింపిక్ క్రీడలను నిర్వహించిన నగరం ప్యారిస్ అని చెప్పేసి అన్నారు. సో ఇలా నేను క్వశ్చన్ చదువుకుంటూ వెళ్తే మీకు టైం వేస్ట్ అవుద్దండి. సో అందువల్ల ఎక్కడైతే రాంగ్ ఉందో ఆ రాంగ్ చెప్పేసి మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. సో క్వశ్చన్ చదవటం వల్ల మీకు అక్కడ డిస్ప్లే అవుతుంది కదా, అది కాక మీరు ఎగ్జామ్ కూడా రాశారు కదా. సో నేను క్వశ్చన్ చదవను, టైం సేవ్ చేసుకోవడం కోసం నేను చదవడం లేదు. ఇక్కడ సంబంధించి చూసినట్లయితే option three is the wrong answer. Option three is the wrong answer. Three అనేది రాంగ్ అండి. ఎందుకు సార్ అంటే సరికానిది అన్నారు కాబట్టి సరికానిది మూడు. ఎందుకంటే ఆసియా ఖండంలో మొదటిసారి పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఒలింపిక్స్ క్రీడలు నిర్వహించిన నగరం బీజింగ్ అని చెప్పేసి అన్నారు. ఇది బీజింగ్ కాదండి, ఇది మనకి టోక్యో, జపాన్ అని చెప్పేసి అంటామండి. జపాన్, జపాన్లోని టోక్యో అని చెప్పేసి అంటాము, టోక్యో. సో ఇది ఒకటి గుర్తుంచుకోండి. ఏంటి సార్ అంటే టోక్యో అని చెప్పేసి అంటాం.
టోక్యోలో ఫస్ట్ టైం నిర్వహించడం జరిగింది. అది ఎన్నవ క్రీడా సార్ అంటే పద్దెనిమిదవదండి, పద్దెనిమిది పద్దెనిమిదవ ఒలింపిక్స్ క్రీడగా మనం చెప్పొచ్చు. సో ఇక్కడ చూస్తే మొదట ఆధునిక ఒలింపిక్స్ క్రీడలు ఎథెన్స్ అంటే గ్రీస్ రాజధాని అండి, అక్కడ నిర్వహించడం జరిగింది. అక్కడ నిర్వహించినప్పుడు పద్దెనిమిది వందల తొంభై ఆరులో పదమూడు దేశాలు పాల్గొనడం జరిగిందండి. పదమూడు దేశాలు పార్టిసిపేట్ చేస్తున్నాయి. దాంట్లో మొదటి స్థానంలో ఉన్నటువంటి దేశం అమెరికా అని చెప్పేసి అంటాం. ఆ టైంలో ఎక్కువగా మెడల్స్ అమెరికా సాధించడం జరిగింది, యుఎస్ఏ అని చెప్పేసి అంటాం. నెక్స్ట్ వన్ మనం చూసినట్లయితే ఏదైతే మనకి పంతొమ్మిది వందల తొంభైలో రెండవ ఆధునిక ఒలింపిక్స్ క్రీడలు ఉంటాయో ఇక్కడ మన భారతదేశం పార్టిసిపేట్ చేయటం జరిగింది. భారతదేశం పార్టిసిపేట్ చేయటం జరిగింది. అదే కాకుండా మహిళలకు కూడా అవకాశాన్ని కల్పించారండి. మహిళలకు కూడా ఈ యొక్క రెండవ ఆధునిక ఒలింపిక్స్లో అవకాశాన్ని కల్పించడం జరిగింది. అదేవిధంగా ఆసియా ఖండంలో అయితే ఫస్ట్ జపాన్ టోక్యో. అలా కాకుండా మిమ్మల్ని దక్షిణార్ధగోళంలో అయితే ఏ అర్ధగోళం అండి? దక్షిణార్ధగోళము అని చెప్పేసి అంటామండి. దక్షిణార్ధగోళం, దక్షిణార్ధ గోళంలో అయితే మొదటిసారిగా ఈ క్రీడలను ఆస్ట్రేలియాలో నిర్వహించారు. ఎక్కడ నిర్వహించారు? ఆస్ట్రేలియాలో అండి. ఎక్కడ సార్ అంటే ఆస్ట్రేలియా అని చెప్పేసి అంటామండి. మెల్బోర్న్, ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్లో నిర్వహించడం జరిగింది. ఎప్పుడు? పంతొమ్మిది వందల యాభై ఆరులో. అది ఎన్నో ఒలింపిక్స్? పదహారవ ఒలింపిక్స్ అని చెప్పేసి అంటాం. చూడండి, దక్షిణార్ధగోళం అని చెప్పేసి అంటామండి. సో మీకు ఇలా గ్లోబ్ ఉంటే ఇదంతా కూడా అంతా కూడా దక్షిణార్ధగోళం అని చెప్పేసి అంటామండి. ఓకేనా? సో దీనికి ఫస్ట్ టైం దక్షిణార్ధగోళం అయితే ఆస్ట్రేలియా మెల్బోర్న్, ఆసియా ఖండంలో అయితే మాత్రం జపాన్ టోక్యో. ఆ వేరియేషన్ గుర్తుంచుకోవాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. మరి రీసెంట్గా రెండు మనకి చూసినట్లయితే ముప్పై మూడవ ఒలింపిక్స్ క్రీడలు నిర్వహించిన దేశం ఫ్రాన్స్. మరి యొక్క ముప్పై మూడవ ఒలింపిక్స్ క్రీడలు రీసెంట్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో అండి ఫ్రాన్స్ ప్యారిస్లో నిర్వహించడం జరిగింది. So this is also correct. So ఇక్కడ సరి కానిది కాబట్టి three is the wrong answer అని చెప్పేసి మనం ఆన్సర్ చేయాలి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. చూడండి, ఈ క్రింది వానిలో సరి కాని అంశాన్ని గుర్తించండి అంటున్నారండి. అంటే చూడండి సార్ ఇంత లెంతీగా ఎగ్జామ్లో అడుగుతారా అని మీకు డౌట్ రావచ్చండి. ఎస్, మీరు ఈ విధమైనటువంటి ప్రిపరేషన్, ఈ విధంగా హార్డ్ పేపర్ ప్రిపేర్ అయితే రేపు మీరు మెయిన్స్ ఎగ్జామ్లో ఆ క్వశ్చన్స్ మీకు చాలా చిన్నవిగా ఎంత కష్టంగా ఇచ్చినా మీకు ఈజీగా ఉంటాయి. ఎందుకు? మీరు ఆల్రెడీ ఇక్కడ హార్డ్ క్వశ్చన్స్ని ప్రాక్టీస్ చేశారు, హార్డ్ క్వశ్చన్కి సంబంధించిన ఎగ్జామ్స్ రాశారు. సో ఇక్కడ మీరు హార్డ్గా ప్రిపేర్ అయితే మీకు మెయిన్స్ ఎగ్జామ్లో, అసలు ఒరిజినల్ ఎగ్జామ్స్లో ఎగ్జామినర్ ఎలా అడిగినా సరే మీకు అది ఈజీగా అనిపిస్తుంది. ఎందుకంటే మీ ప్రిపరేషన్ డెప్త్గా చేశారు కాబట్టి. అందువల్లే మీకు క్వశ్చన్స్ కూడా డెప్త్గా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, అంతర్జాతీయ క్రింది వాటిలో సరికానిది. అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ యొక్క ప్రస్తుత అధ్యక్షులు థామస్ బాచ్ అన్నం. ఎస్, అతను జర్మనీ దేశానికి సంబంధించినటువంటి పర్సన్, ఇది కరెక్టేనండి.
ఏ దేశం సార్ అంటే జర్మనీ దేశం అని చెప్పేసి అంటామండి. So this is the correct. మరి ఈ యొక్క ఒలింపిక్ కమిటీ అధ్యక్షుడి యొక్క పదవీ కాలం ఫోర్ ఇయర్స్ అండి, ఫోర్ ఇయర్స్, అదొకటి గుర్తుంచుకోండి. Yes, this is absolutely correct. Next one, భారత ఒలింపిక్ సంఘం యొక్క ప్ర ప్రస్తుత అధ్యక్షురాలు పిటి ఉషా అంటాం. ఎస్, ఏదైతే మనకి ఇండియన్ ఒలింపిక్ కమిటీ చరిత్రలోనే మొట్టమొదటి ఉమెన్ ప్రెసిడెంట్ అయినటువంటి వ్యక్తి పిటి ఉషా అని చెప్పేసి అంటాం. ఈమె కేరళ రాష్ట్రానికి సంబంధించిన ఆమె. ఈమెనే పయోలి ఎక్స్ప్రెస్ అని చెప్పేసి కూడా పిలుస్తాం, అదొక బిరుదు. రైట్. నెక్స్ట్ చూసినట్లయితే అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవం ఎప్పుడు అంటే మనకి జూన్ ఇరవై మూడు అన్నారండి. This is the wrong. June ఇరవై ఐదు అన్నారండి. This is the wrong. ఎప్పుడు సార్ అంటే జూన్ అండి, జూన్ ఇరవై మూడవ తారీఖున అని చెప్పేసి మనం ఆన్సర్ చేయాలి. అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవం జూన్ ఇరవై మూడున. సో అందువల్ల సరికాని అంశం ఏంటి సార్ అంటే ఇది. అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ యొక్క ప్రధాన కేంద్రాలయం ఉంది లుసానే, స్విట్జర్లాండ్ అన్నారు. Yes, this is absolutely correct. So ఇక్కడ మనం చూస్తే ఇండియన్ ఒల ఐఓసి గురించి చూద్దామండి. ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ మనము ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ గురించి చూద్దాం. ఏంటంటే అది international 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 Olympic ఒలం Olympic committee గురించి మాట్లాడుకుందామండి. కమిటీ గురించి మాట్లాడుకుందాం. మరి యొక్క ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ ఏదైతే ఉంటుందో దీనిని ఎప్పుడు సార్ అసలు ఏర్పాటు చేశారు ఈ యొక్క ఐఓసిని, ఇది ఒకసారి చూద్దామండి. ఈ యొక్క ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ ఏదైతే ఉంటుందో ఈ యొక్క ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీకి సంబంధించి ఐఓసికి సంబంధించి పద్దెనిమిది వందల తొంభై నాలుగులో దీన్ని ఏర్పాటు చేయటం జరిగిందండి. పద్దెనిమిది వందల తొంభై నాలుగులో ఈ యొక్క ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీని ఏర్పాటు చేశారు. దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడన్నారు? ఇదిగోండి, లుసానే అనే ఒక ప్రాంతంలో స్విట్జర్లాండ్ అని చెప్పేసి దీని యొక్క హెడ్ క్వార్టర్ అండి. ఎక్కడ? లుసానే, స్విట్జర్లాండ్. పైన మీకు ఆప్షన్లో ఇచ్చేశారు కూడా అది. అయితే దాని యొక్క ప్రెసిడెంట్ థామస్ బాచ్ జర్మనీ దేశానికి సంబంధించిన వ్యక్తిని కూడా మనం డిస్కస్ చేయటం జరిగింది. ఇది ఒకటి గుర్తుంచుకోండి. మరి at the same time I O C ఇదేంటి? ఇండియన్ ఒలింపిక్ కమిటీ అని చెప్పేసి అంటాం. ఏంటంటే అది ఇండియన్ ఒలింపిక్ ఒలింపిక్ కమిటీ అని చెప్పేసి అంటాం. మరి దీన్ని ఎప్పుడు సార్ ఏర్పాటు చేశారు అంటే పంతొమ్మిది వందల ఇరవై ఏడో సంవత్సరంలో ఏర్పాటు చేయటం జరిగింది. ఎప్పుడు? పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరంలో ఏర్పాటు చేయటం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ సార్ అంటే ఢిల్లీ అండి. ఎక్కడ ఉంటుంది సార్ అంటే ఢిల్లీ ఉంటుంది, ఢిల్లీ ఉంటుంది. మరి ప్రస్తుత ఐఓసి ప్రెసిడెంట్ ఎవరు సార్ అంటే సో పిటి ఉషా, కేరళ రాష్ట్రానికి సంబంధించినటువంటి పర్సన్, లేడీ అండి, ఆమె ఉండడం జరిగింది. ఇవి ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. అయితే ఇప్పుడు ఐఓసీలో అంటే ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీలో మన భారతదేశం నుంచి ఇండియన్ ఒలింపిక్ కమిటీ అట్లా ఎట్లా పేర్లు ఉన్నాయో అట్లా వివిధ దేశాల నుంచి అన్ని రాష్ట్రాలు, అన్ని దేశాలండి, అన్ని దేశాలు దీంట్లో సభ్యత్వాన్ని తీసుకొని క్రీడలు నిర్వహిస్తూ ఉంటాయి.
సో ఇది ఓవరాల్గా మనం దీనికి సంబంధించి ఇక్కడ three is the wrong one. Right. So next one చూద్దాం. చూడండి, ఈ క్రింది వానిలో సరికాని అంశాన్ని గుర్తించండి అని చెప్పేసి అంటున్నారండి. ఏంటంటే సరికానిది? పదవ ఎడిషన్ ఐసీసీ అంటే ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ అని చెప్పేసి అంటాం. పురుషుల టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరుకు ఆతిథ్యం ఇస్తున్న దేశాలు భారత్ మరియు శ్రీలంక అని చెప్పేసి అన్నారు. Yes, this is absolutely correct. తొమ్మిదవ ఎడిషన్ ఐసీసీ పురుషుల టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగుకు ఆతిథ్యం ఇచ్చిన దేశం వెస్టిండీస్ మరియు అమెరికా అని చెప్పేసి అంటున్నారు. Yes, this is absolutely correct. తొమ్మిదవ ఎడిషన్ ఐసీసీ పురుషుల టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు విజేత అని చెప్పేసి అంటున్నారండి. ఎవరు సార్ విజేత అంటే దక్షిణాఫ్రికా అన్నారు ఇక్కడ. No, that is absolutely wrong, ఇది కరెక్ట్ కాదు. ఎవరు సార్ విజేత అంటే that is India అని చెప్పేసి మనం ఆన్సర్ చేయాలండి. ఏంటంటే గెలిచింది ఎవరు సార్ అంటే ఇండియా అని చెప్పేసి అంటాం. మరి ఎన్నవది సార్ అంటే రెండవ సార్ అండి. ఇది సేమే, మనం రెండవ సార్ అండి ఇలా గెలవడం. మరి ఓడింది ఎవరు సార్? మనమే ఓడిపోయింది ఎవరు సార్ అంటే that is South Africa. ఈ ఆఫ్రికా సౌత్ ఆఫ్రికా ఓడిపోవడం జరిగింది. ఓకేనండి, సౌత్ ఆఫ్రికా ఓడిపోవడం జరిగింది. మరి మనం రెండోసారి అన్నాం కదా, మరి ఫస్ట్ టైం ఎప్పుడు విన్ అయ్యాం అంటే రెండు వేల ఏడో సంవత్సరంలో విన్ అవడం జరిగిందండి. రెండు వేల ఏడో సంవత్సరంలో విన్ అయ్యాం. ఆ తర్వాత మళ్ళీ సో ఐసీసీ పురుషుల టీ ట్వంటీ సో మన రీసెంట్గా ట్వంటీ ట్వంటీ ఫోర్ విన్ అవడం జరిగింది. నెక్స్ట్, బీసీసీఐ యొక్క ప్రస్తుత అధ్యక్షుడు రోజర్ బిన్నీ అని చెప్పేసి అంటున్నాం. Yes, this is absolutely correct. So ఇక్కడ మనకి <coughs> సరి కాని అంశం ఏంటి సార్ అంటే మూడోది సరి కాని అంశం అండి. మూడోది సరికాని అంశం. సో మనకి అసలు ఫస్ట్ ఎడిషనే రెండు వేల ఏడులో దీన్ని తీసుకురావడం జరిగిందండి, I C C T twenty first edition. అప్పుడే మనం గెలిచాం. ఆ తర్వాత మళ్ళీ గెలవలేదు, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో గెలిచాం. అదొకటి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క ఐసీసీ ప్రపంచ కప్లో మనకి మ్యాన్ ఆఫ్ సిరీస్ అని చెప్పేసి అంటామండి. మ్యాన్ ఆఫ్ సిరీస్ అని చెప్పేసి అంటాం. ఈ యొక్క మ్యాన్ ఆఫ్ సిరీస్ని ఎవరు సార్ అందుకున్నారంటే బోర్మా గారు అని మనకి బౌలర్ ఉన్నారు చూసారా, సో వారండి. ఆయన పేరు ఏంటి సార్ అంటే బూమ్రా. బూమ్రా అండి. ఎవరు సార్ అంటే బూమ్రా అని చెప్పేసి అంటామండి. బూమ్రా ఇండియన్, ఆయన విన్ అవటం. సో ఆయన మ్యాన్ ఆఫ్ the సిరీస్ని తీసుకోవడం జరిగింది. మరి మోస్ట్ రన్స్ అండి, ఎక్కువ రన్స్ చేసినటువంటి ప్లేయర్ ఎవరు సార్? మోస్ట్ రన్స్ అని చెప్పేసి అంటాం. అత్యధిక పరుగులు చేసింది ఎవరు సార్ అంటే రహమనుల్లా అని ఆఫ్ఘనిస్తాన్ ప్లేయర్ అండి. ఎవరండి? రహమనుల్లా అని చెప్పేసి అంటాము. రహమనుల్లా రహమనుల్లా అని చెప్పేసి అంటామండి. ఈయన ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించిన ప్లేయరు. రెండు వందల ఎనభై ఒక్క రన్స్ చేయటం జరిగింది. రన్స్ చేయటం వల్ల మోస్ట్ రన్స్ అని చెప్పేసి ఈయన్ని ఇచ్చేయటం జరిగిందండి. మోస్ట్ రన్స్గా తీసిన వ్యక్తిగా ఇతను ఉండడం జరిగింది. దేంట్లో ఐసీసీ మెన్ టీ ట్వంటీలో భాగంగా. సో ఈ పాయింట్లో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోండి, ఖచ్చితంగా మీకు ఉపయోగపడతాయి. సో ఆ తర్వాత ఇక్కడ మనం చూసినట్లయితే మరి ట్వంటీ ట్వంటీ ఇక్కడ చూడండి, ట్వంటీ ట్వంటీ ఫోర్లో అయితే వెస్టిండీస్, అమెరికా ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. మరి ట్వంటీ ట్వంటీ ఎయిట్లో ఎక్కడ జరగబోతున్నాయి సార్ ఈ క్రీడలు? ట్వంటీ ట్వంటీ ఎయిట్లో ఎక్కడ జరగబోతున్నాయి అంటే ఆస్ట్రేలియా అండ్ న్యూజిలాండ్లో జరగబోతున్నాయి. ఎక్కడ? ఆస్ట్రేలియాలో అండ్ న్యూజిలాండ్ అని చెప్పేసి అంటామండి. న్యూజిలాండ్లో ఇవి జరగబోతున్నాయి, గుర్తుంచుకోండి. మరి రెండు వేల ముప్పైలో ఎక్కడ జరగబోతున్నాయి సార్? ట్వంటీ థర్టీలో ఎక్కడ జరగబోతున్నాయి సార్ ఈ యొక్క క్రీడలు అంటే ఇంగ్లాండ్ అంటే యూకేలో జరగబోతున్నాయి అండ్ వెస్టిండీస్లో జరగబోతున్నాయి అండ్ స్కాట్లాండ్ అని చెప్పేసి అంటామండి. స్కాట్లాండ్ అని చెప్పేసి అంటాం. స్కాట్లాండ్ ఈ మూడు దేశాల్లో జరగబోతున్నాయి. స్కాట్లాండ్ అనేది యూకేలో పార్ట్, కానీ మనము యూకే, వెస్టిండీస్, స్కాట్లాండ్ అనే దేశాలు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరానికి ఐసీసీ మెన్ టీ ట్వంటీ ప్రపంచ కప్పుని ఆతిథ్యం ఇవ్వబోతున్నటువంటి దేశాలు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. చూడండి, ఈ క్రింది వానిలో సరి కాని అంశాన్ని గుర్తించండి అంటున్నారండి. సరి కానిది పదమూడవ, ఇక్కడ మీరు ఆన్సర్లే ఒక్కటే కాదండి, ఆ క్వశ్చన్ ప్యా చూడండి, మీకు ఒక లింక్గా కూడా క్వశ్చన్ ఇవ్వడం జరిగింది కంటెంట్ రూపంలో కూడాను. రైట్. పదమూడవ ఎడిషన్ పురుషుల క్రికెట్ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై మూడుకు భారత్ ఆతిథ్యం ఇవ్వగా విజేతగా నిలిచిన జట్టు ఆస్ట్రేలియా అని చెప్పేసి అంటున్నారు. ఎస్, ఇప్పటి వరకు పురుషుల క్రికెట్ ప్రపంచ కప్ విజేతగా ఆస్ట్రేలియా ఆరు సార్లు గెలిచింది. ఎస్, పద్నాలుగవ ఎడిషన్ పురుషుల క్రికెట్ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఏడుకు ఆతిథ్యం ఇవ్వనున్న దేశాలు ఆస్ట్రేలియా అండ్ న్యూజిలాండ్ అని చెప్పేసి అంటున్నాయండి. సో ఇక్కడ మనం చూస్తే this is the wrong one wrong one. I C C యొక్క నూతన చైర్మన్గా రాబోతున్నారండి, ఇంకా రాలేదు, రాబోతా ఉన్నారు. ఎవరు సార్ అంటే Jay Shah. This is also correct. అంటే ఆయన ఎన్నిక ఫిక్స్ అయిందండి, అందువల్ల నూతన చైర్మన్ అన్నాం ఇక్కడ. అయితే ఇక్కడ చూస్తే రెండు వేల ఇరవై ఏడులో ఏ దేశాలు ఆతిథ్యం ఇవ్వబోతున్నాయి సార్ అంటే ఇక్కడ మనకి ఆస్ట్రేలియా అండ్ న్యూజిలాండ్ అని చెప్పేసి ఇచ్చారండి. కానీ ఇక్కడ మనకి సౌత్ ఆఫ్రికా సౌత్ ఆఫ్రికా మరొకటి వచ్చేసరికి జింబాబ్వే, ఏంటండి జింబాబ్వే అని చెప్పేసి అంటామండి. జింబాబ్వే అండ్ నమీబియా అని చెప్పేసి అంటామండి. నమీబియా అని చెప్పేసి అంటాం. ఈ మూడు దేశాలు ఆతిథ్యాన్ని ఇవ్వబోతున్నాయి. ఎప్పుడు? రెండు వేల ఇరవై ఏడు పురుషుల క్రికెట్ ప్రపంచ కప్పు. మరి రీసెంట్గా ఇరవై నాలుగు ఇరవై నాలుగులో జరిగిందని, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు. సో తర్వాత మనకి సౌత్ ఆఫ్రికా, జింబాబ్వే, నమీబియా అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. మనకి రెండు వేల ఇరవై మూడు అండి. సో మనకి రెండు వేల ఇరవై మూడు ఎవరికి సార్ అంటే రెండు వేల ఇరవై మూడు మన భారతదేశంలోనే జరిగిందండి. ఫైనల్లో మనమే ఓడిపోవడం జరిగింది. ఓకేనా? సో మనకి మనమే మనమే మన దగ్గరే జరిగింది, బట్ మనమే ఓడిపోవడం జరిగింది, గుర్తుంచుకో. టెన్ టీమ్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. రైట్. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే సో ఇక్కడ మనం చూసినట్లయితే సో మనకి మరి యొక్క ఐసీసీ అన్నారండి, ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్. మరి దీని గురించి ఒకసారి చూద్దాము. ఈ యొక్క ఐసీసీకి సంబంధించి మరి ఈ యొక్క ఐసీసీ అనేది ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ అనేది, ఐసీసీ అనేది ఈ యొక్క ఐసీసీ అనేది పంతొమ్మిది వందల తొమ్మిదిలో ఏర్పడడం జరిగిందండి. పంతొమ్మిది వందల తొమ్మిది. దీని యొక్క హెడ్ క్వార్టర్ సార్ ఎక్కడ అంటే దుబాయ్ అండి. ఎక్కడండి? దుబాయ్ అని చెప్పేసి అంటాము. దుబాయ్ ఎక్కడ? దుబాయ్ యుఏఈ, యుఏఈ అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అని చెప్పేసి అంటాము అక్కడ. మరి ప్రస్తుతం దీని యొక్క చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి అండి, చైర్మన్ ఎవరు సార్ అంటే ప్రస్తుతం అండి న్యూజిలాండ్ దేశానికి సంబంధించినటువంటి పర్సన్ గ్రెగ్ ఏంటండి గ్రెగ్ బార్లేస్ అని చెప్పేసి అంటాం, బార్లే అని చెప్పేసి అంటామండి. ఈయన నవంబర్ ముప్పై వరకు ఉంటారండి. ఎప్పటి వరకు? నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంటారండి న్యూజిలాండ్ దేశానికి సంబంధించిన ఆయన. ఆ తర్వాత నవంబర్ తర్వాత డిసెంబర్ కదా, సో డిసెంబర్ నుంచి ఇదిగోండి డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నుంచి అమిత్ షా వాళ్ళ కుమారుడు జై షా అని చెప్పేసి అంటాం, ఆయన ఐసీసీఐ ప్రెసిడెంట్గా రాబోతున్నారు. అందువల్ల నూతన చైర్మన్ ఫిక్స్ అయిందండి, ఎన్నుకున్నారు, అందువల్ల మనం నూతన చైర్మన్ అని చెప్పేసి అన్నాం. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. చూడండి, ఈ క్రింది వాటిలో సరి కాని అంశాన్ని గుర్తించండి అన్నారండి. ఐసీసీ మహిళల టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు ఆతిథ్యం ఇచ్చిన దేశం బంగ్లాదేశ్ అని చెప్పేసి అంటున్నారండి. సో ఇక్కడ చూస్తే మామూలుగా అయితేనండి బంగ్లాదేశ్లోనే జరగాలి, కానీ ఎందుకు జరగలేదు సార్? మీ అందరికీ తెలిసిందే, షేక్ హసీనా గారు ప్రభుత్వం పడిపోవడం, నెక్స్ట్ మహమ్మద్ యూనస్ ఖాన్ గారు తాత్కాలిక హెడ్గా రావడం, అల్లర్లు జరగడం అలా జరుగుతున్నాయి. కాబట్టి దానిని ఏం చేశారు సార్? బంగ్లాదేశ్ నుంచి వేరే ఒక దేశానికి షిఫ్ట్ చేయడం జరిగింది. ఆ దేశమే యుఏఈ అని చెప్పేసి అంటామండి. ఏంటంటే యుఏఈ అంటే మనకి ఇక్కడ యుఏఈలో జరిగింది అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. యుఏఈ అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేటస్ అని చెప్పేసి అంటాం my dear teachers. Next, so అందువల్ల సరికానిది అంటే ఇది ఆన్సర్. సార్ నెక్స్ట్ వన్ కూడా చూద్దాం. చూడండి, ఆన్సర్ వచ్చిందని మాత్రమే కింద కూడా వదిలేయకూడదండి, అవి కూడా మనం చదువుకోవాలి. చూస్తే ఐసీసీ పురుషుల టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు విజేత న్యూజిలాండ్ అని చెప్పేసి అంటున్నారండి. ఎస్, న్యూజిలాండేనండి. మరి ఈ న్యూజిలాండ్ అనేది ఈ న్యూజిలాండ్ అనేది ఎవరి మీద గెలిచింది అంటే సౌత్ ఆఫ్రికా మీద గెలవడం జరిగింది. సౌత్ ఆఫ్రికా మీద గెలవడం జరిగింది. ఇప్పటి వరకు ఐసీసీ మహిళల టీ ట్వంటీ ప్రపంచ కప్ విజేతగా ఆస్ట్రేలియా ఆరు సార్లు నిలిచింది. Yes, this is correct. I C C మహిళా టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరుకు ఆతిథ్యం ఇస్తున్న దేశం England. This is also correct. So ఇక్కడ మీరు చూస్తే చాలా జాగ్రత్తగా చదవాలండి. ఇది మహిళలది, ఇది మహిళలది, ఇది పురుషులది, ఇది మహిళలది. ఓకేనా? సో మనం చాలా కేర్ఫుల్గా చదువుకోవాలి, ఫ్లోలో కరెక్టే కదా అని చెప్పేసి మనం ఆన్సర్ చేస్తాం. రైట్.